నమస్తే, ఘంటారావానికి స్వాగతం. మనిషిని పరామర్శించేవారు పరిచయస్తులు. మనిషిని పరామర్శించేవారు పరిచయస్తులు. మనసును స్పర్శించేవారు ప్రాణమిత్రులు. దీంట్లో తేడాను మీరు గమనించే ఉంటారు. మనిషి స్పర్శ, మనసు స్పర్శ. మనిషిని పరిచయస్తులు పరామర్శిస్తారు. ఏమండి బాగున్నారా, ఏదో ఫోన్లు ఆయన ఆరోగ్యం బాగాలేకొను, వాళ్ళ ఇంట్లో ఏదో అనర్థం అశుభము జరిగినప్పుడు పరామర్శిస్తూ పై పై మాటలు కాదు, మాట్లాడే మాట అతని మనసును తాకేటట్టుగా ఉండాలి. నేనున్నాను, మీకేం ఇబ్బంది వచ్చినా నేనున్నానండి, మీరేం భయపడనవసరం లేదు, బాధపడనవసరం లేదు అని అన్నప్పుడు ఆ మనిషి లభించే ధైర్యం, సత్వ చెప్పనలవి కానంతగా లభిస్తుంది. మీరు పై పై పూతల పరామర్శ మంచిది కాదు. అట్లాగే మనస్సును స్పర్శించేవారు ప్రాణమిత్రులు. అంటే ఎవరు? ఒక శ్రీకృష్ణుడు, ఒక కుచేలుడు, వాళ్ళిద్దరూ ప్రాణమిత్రులు. కుచేలుడు తన దారిద్ర్యంతో బాధపడుతూ తన ధర్మపత్ని సలహా మేరకు కృష్ణుణ్ణి కలిసినప్పుడు కృష్ణుడు తన స్నేహితుణ్ణి చూడగానే అతనికి ఇతను కృష్ణుడిచ్చిన గౌరవం, మర్యాద, ఆరాధన, అతిథి మర్యాదలు ఇవన్నీ చూడగానే కృష్ణుడు తానెందుకు వచ్చాడో, ఏం అడగడానికి వచ్చాడో కూడా మర్చిపోయాడు. ఎందుకంటే కృష్ణుని యొక్క ఆతిథ్యం ఆయన మనసును స్పర్శించింది. అందుకే అతను ఏమీ అడగకుండానే తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఏమీ అడగకపోయినా శ్రీకృష్ణుడు ఒక ప్రాణమిత్రుడై అతనికి అన్నీ సమకూర్చాడు. అందుకే మనసును స్పర్శించేవారు ప్రాణమిత్రులవుతారు. ధన్యవాదాలు.